Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఊత్కూర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను నిర్వహించిన లక్షెట్టిపేట అంబేద్కర్ పట్టణ మండల కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేడు రాజ్యాంగం ఆమోదం పొందిన రోజు కనుక ఈ రోజును భారత రాజ్యాంగ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని, బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని వర్గాల వారు వారు రచించిన రాజ్యాంగంలోని రిజర్వేషన్ల మూలంగానే అందరికీ సమతుల్య న్యాయం జరిగి విద్య, ఉద్యోగ అవకాశాలు సమంగా అందుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో దమ్మ నారాయణ, చిప్పకుర్తి నారాయణ, ప్రధాన కార్యదర్శి అల్లంపల్లి రమేష్, తోగరి కాంతయ్య, దొంత నరసయ్య, మండల ఉపాధ్యక్షులు బైరం లింగన్న, పెండెం సత్తయ్య, పెరుగు తిరుపతి, బైరం రవి, మినుముల జనార్దన్, పెండెం రాజు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు, ఆ హక్కు వల్లనే ఈ రోజు అందరం భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ స్వేచ్ఛగా బతుకుతున్నారంటే దానికి గల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ ఇచ్చిన రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని విధాల హక్కు కల్పించినటువంటి మహోన్నత మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇది నవంబర్ ట్వంటీ సిక్స్ రోజు ఏదైతే భారత రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేసిందో, చేసినటువంటి దాని ప్రకారంగానే ప్రజలకు అన్ని విధాల ఫలాలు అందుతున్నాయి. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఒక ఒక తాటిపైకి వచ్చి వస్తే ఇంకా రాజకీయ ఫలాలు కావచ్చు, అన్ని విధాలుగా ఎవరికి వచ్చేటటువంటి హక్కులు, ఎవరికి వచ్చేటటువంటి కోట ప్రకారంగా వాళ్ళు అందరూ ముందుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఒక ఒక వేదిక పైకి వచ్చి రాజకీయ ఫలాలన్నీ పొందాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజుగా మనము జరుపుకోవడం, వారి దినోత్సవం మనం జరుపుకోవడం చాలా ఆనందకరం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం ఒక ఎస్సీలకే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ వర్గాల అగ్రవర్ణ వెనుకబడిన వారికి కూడా వారు భారత రాజ్యాంగం ద్వారా ఎన్నో ఫలాలు అందించిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. వారు రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు చదువులో కానీ, ఓటు హక్కు కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ ప్రతి రంగంలో ప్రైవేట్ వెనక ఉద్యోగ ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలలో సైతం కూడా రాజకీయంగా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ ఫలితాలని అనుభవిస్తున్న అనుభవిస్తున్నారే తప్ప వారు ఈరోజు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయకపోతే ఈరోజు మనం అందరం హీనులుగా మిగిలిపోయే వాళ్ళం. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా యావత్ భారతదేశ ప్రజలు ఏనాడు చిన్న చూపు చూడవద్దని చెప్పి భారత రాజ్యాంగాన్ని రచించి ఇలా మన దేశానికి అందించిన ఘనుడు, మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలని చెప్పి మరొక విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నవిస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని మనము ప్రభుత్వ పరంగా అధికారికంగా మరి ఎక్కడా జరిపినట్టుగా కనబడతలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మండల టౌన్ కమిటీ ద్వారా వారికి విన్నవిస్తున్నాను. జై.
సమావేశం కావాల్సి వచ్చింది అంటే, ఈరోజు మనకి భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు కాబట్టి ఈరోజు మనం ఇక్కడ భారత రాజ్యాంగ దినోత్సవానికి దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి నవంబర్ సారీ నవంబర్ ఇరవై ఆరు తర్వాత మన దేశంలో చెప్పుకోదగ్గటువంటి మరొక రోజు ఏదైనా ఉంది అంటే, అత్యంత ప్రాముఖ్యమైనటువంటి రోజు అని అంటే నవంబర్ ట్వంటీ సిక్స్. ఎందుకంటే రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు కాబట్టి మనం ప్రాముఖ్యమైనటువంటి రోజుగా తీసుకోవాలి. మూడు వందల ఎనభై తొమ్మిది మందితో అప్పుడు ముందుగా రాజ్యాంగ పరిషత్తులు ఏర్పాటు చేసి, ఆ తర్వాత ఒక ఏడుగురు సభ్యులతో దానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అధ్యక్ష కమిటీగా పెట్టి, అధ్యక్ష కమిటీ చైర్మన్గా పెట్టి ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది.
వచ్చినావా?
ఈ రాజ్యాంగంలో పలు దేశాల నుండి, ప్రపంచ దేశాలలో నుండి కూడా ప్రపంచ దేశాల్లో నుండి కూడా ప్రతి ఒక్క దేశం నుంచి వెళ్ళి ప్రతి ఒక్క రాజ్యాంగం నుండి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తీసుకొని మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ రోజు ప్రపంచం మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం కానీ మతం కానీ ఈ రోజు చాలా ప్రశాంతంగా జీవిస్తున్నారు అంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం డాక్టర్ బాబాసాహెబ్ రచించినటువంటి భారత రాజ్యాంగమే. కాబట్టి మనం ప్రతి ఒక్క సంవత్సరం కూడా భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజును రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకోవాల్సి ఉంటుంది. ఎవ్రీ ప్రతి సంవత్సరం భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం జరుపు.